పారదర్శకతకు సుప్రీం పట్టం అంటూ sakshi editorial ఉంది. ప్రజాస్వామ్యంలో పారదర్శకతకు ప్రత్యామ్నాయం ఏమి ఉండదని ఎన్నికల సంఘం ఈసీకి supreme court తాజా ఆదేశాలతోనైనా అర్థమై ఉండాలి. bihar అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఆ సంఘం ఆదరబాదరగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ sir పేరిట ఓటర్ల జాబితా సవరణ మొదలుపెట్టింది. ఎందరు ఎన్ని అభ్యంతరాలు చెబుతున్నా బేఖాతరు చేసింది. అసలు ఈ సవరణ తీరే వేరు. ఇంటింటికి వెళ్ళి కొత్త ఓటర్లను నమోదు చేసుకోవడం, జాబితాలో అప్పటికే ఉన్నవారిని సరిపోల్చుకోవడం, చిరునామాలో లేని వారిని తొలగించడం సాగిపోయేది. కానీ ఇప్పుడు ఆఖరుసారి ఓటర్ల జాబితా పూర్తి స్థాయి సవరణ, ఆ తర్వాత జాబితాలోకి ఎక్కిన వారిని ఈసీ సంశయ ఓటర్లుగా పరిగణిస్తుంది. 2003 తర్వాత వచ్చిన కొత్త ఓటర్లను అందరినీ కూడా అనుమానాస్పదంగా చూస్తుంది అని అర్థం. ఇక్కడ వారి నుంచి రకరకాల ధృవపత్రాలు అడుగుతుంది. ఇవన్నీ 1955 నాటి జాతీయ పౌరసత్వ చిట్టా ఎన్ఆర్సీలో నిర్దేశించిన పత్రాలు. సారాంశంలో ఈ ఓటర్లంతా ముందుగా దేశ పౌరులమని నిరూపించుకోవాలి. తమ పుట్టుకకు సంబంధించిన ధృవీకరణ పత్రాలతో పాటు తల్లిదండ్రుల జనన ధృవపత్రాలు కూడా అందజేయాలి.
ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఎన్నికల కమిషన్ కి ఇగో దేశ పౌరులమని నిరూపించుకోవాలి అంటే దేశ పౌరులా కాదా వీళ్ళు, లేకపోతే దేశ పౌరులమని నిరూపించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కి ఎవరిచ్చినారు? ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా ఎన్నికలు నిర్వహించాలి, ఓటర్లను ఓటు హక్కు కల్పించాలి, అందులో తప్పుల తడకలు లేకుండా చూసుకోవాలి. ఇది కదా రాజ్యాంగం కల్పించిన బాధ్యత ఎన్నికల కమిషన్.
దేశ పౌరసత్వం కాదు కదా.
కాబట్టి ఎన్ఆర్సీలో వాళ్ళ జనన ధృవీకరణ పత్రాలు తల్లిదండ్రులు అందజేయాలంట. ఇంకా కొంచెం ముందుకు వచ్చి ఇంకా కొన్ని వాస్తవాలను కూడా మాట్లాడుకుందాం. అది
ఆధారు గతంలో ఈసీఏ జారీ చేసిన ఓటర్ గుర్తింపు కార్డు కూడా పనికిరాదట. పనికొచ్చే పత్రాల్లో పాస్పోర్టు ఉంది,
ఇక్కడ మాట్లాడుకోవాలి. ఆధారు పనికి రాదు, గతంలో ఈసీఏ జారీ చేసిన ఓటర్ కార్డు కూడా పనికిరాదు.
ఓటర్ కార్డు కూడా పనికిరాదు.
అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఓటర్ కార్డు కూడా పనికి రాకుంటే ఎలక్షన్ కమిషన్ కి ఏం సాంటిటీ ఉన్నట్టు? డబ్బులు ఉన్నాడు, పాస్పోర్ట్ ఉన్నాడు, ఎన్నికలు ఓటేసినందుకు అర్హుడు. అంటే ఈ పాస్పోర్ట్ కూడా ఎట్లా వస్తుంది?
మిగతా
పాస్పోర్ట్ కావాలంటే మళ్ళీ ఆధార్ కార్డు కావాలి కదా.
ఇంకా ఇంకొకటి గమ్మత్తు అయిన విషయం ఉంది. కానీ ఆ పాస్పోర్ట్ సాధించడానికి పౌరుల ఆధార్ కార్డే చూపుతారని ఈసీ మరిచింది.
ఎగ్జాక్ట్లీ కదా, పాస్పోర్ట్ కావాలంటే ఆధార్ కార్డు కావాలి. మరి నువ్వు ఆధార్ కార్డును కూడా అది చేయలేని పాస్పోర్ట్ ఎందుకు చేసినావు అంటే ఈ ఎన్నికల కమిషన్ కానీ భారత ప్రభుత్వం కానీ డబ్బున్నోళ్లకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, నొప్పి కాకుండా ప్రజలనైతే బతికున్న వాళ్ళను, పేదవాళ్ళను, బతికున్న వాళ్ళను చంపడానికి కూడా, అంటే దాదాపు వాళ్ళని మొత్తం వీళ్ళు చనిపోయిన లిస్టులో కూడా వాళ్ళని వేయడం అంటే ఎట్లా అర్థం చేసుకోవాలో మీరు ఒకసారి ఆలోచించుకోండి.
చనిపోయిన దాంట్లోనే నిన్న supreme court లో ఆయన బతికొచ్చి మళ్ళీ supreme court లో కూడా చెప్పడం జరిగింది. ఒక పక్క ఆందోళన కొనసాగుతుండగానే సాగిన ఈ sir ప్రక్రియ తర్వాత ప్రకటించిన ఓటర్ల జాబితా ముసాయిదాలో ఏకంగా 65 లక్షల మంది పేర్లు గల్లంతయ్యాయి. అందులో 22 లక్షల మంది మరణించారని, 2 చోట్ల ఓటక్కు ఉన్నవారు 7 లక్షల మంది కాగా వలస పోవటం వల్లనో ఇతర కారణాల వల్లనో 35 లక్షల మంది జాడలేదని ఈసీ చెప్తుంది. అలాంటి వారి పేర్లు తొలగించామని చెబుతుంది. నోటీసులు ఇచ్చి వాదనలు విని తొలగించామంటుంది. నిరుడు జూలై నుంచి డిసెంబర్ వరకు ఓటర్ల జాబితాలను సరిచూసి అవసరమైన సవరణలు చేసి ఈ ఏడాది జనవరిలో ఈసీ తుది జాబితా ప్రకటించింది. అందులో 7.90 కోట్ల మంది ఓటర్లు ఉండగా తాజా ముసాయిదాలో 7.24 కోట్ల మంది పేర్లు ఉన్నాయి. ఈ 6 నెలల్లో 22 లక్షల మరణాలు, మరో 35 లక్షల మంది వలసలు లేదా అచూకి లేకపోవడం మాయాజాలం అనిపించటం లేదా?
ఇక్కడ 22 + 35 అంటే 57 లక్షల మందికి సంబంధించి మాయమైపోవడం లేకపోతే చనిపోవడం అంటే ఒక విపత్తు. bihar లో కేంద్రం కూడా ఇది ఒక విపత్తుగా గుర్తించి దాన్ని తప్పకుండా సీరియస్ తీసుకోవాల్సిన అంశం ఇది.
పైగా ఈసారి కేవలం నెల వ్యవధిలో అంటే జూన్ 24న మొదలై జూలై 25 వరకే ఈ ప్రక్రియ సాగింది. ఇంత తక్కువ వ్యవధిలో ఇన్ని కోట్ల మంది అర్హతల్ని తేల్చి పారేయడం ఎలా సాధ్యమైందన్న సంశయాలు చాలా మందికి వచ్చాయి. ఈ విషయంలో నిందలు పడుతున్న ఈసీ గంభీర వదనంతో మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని ఎదురు ప్రశ్నించడం మరిన్ని సంశయాలకు దారితీసింది. ఇది ఈసీకి ఆరోపణలు చేస్తున్న నేతలకు మధ్య పంచాయతీ కాదు. ఆ ఆరోపణలు అవాస్తవం అని రుజువు చేస్తే ఈసీ విశ్వసనీయతనే పెరుగుతుంది.
ఇది చాలా క్లియర్ గా రాహుల్ గాంధీకి ఎలక్షన్ కమిషన్ మధ్యకు సంబంధించిన పంచాయతీ కాదు. ఇది భారత రాజ్యాంగం, భారత ప్రజలకు ఇచ్చిన ఓటు హక్కుకు సంబంధించింది, భారత ప్రజాస్వామ్యానికి సంబంధించింది. నిజంగా రాహుల్ గాంధీ చెప్పినట్టు ఆ ఓటు చోటు జరిగిందంటే కాదు కాదు రాహుల్ గాంధీ నువ్వు చెప్తున్న డేటాలో తప్పుంది, అవి మేమిచ్చింది కాదు అన్న చెప్పాలి ఈసీ. లేకపోతే ఆ డేటాను నువ్వు వక్రీకరించడం అని చెప్పేసి ఆధారాలతోటి ఈసీ చెప్పాలి. ఇగో ఇది ఈ పాయింట్ లో రాహుల్ గాంధీ తప్పు చెప్పిండు అని చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. అట్లా కాకుండా ప్రమాణం చేయి, ఆధారాలు, ఇవన్నీ ఏం ముచ్చట్లు? ఎందుకోసం? ఎలక్షన్ కమిషన్ విశ్వసనీయతకు ఇబ్బంది కలిగించే పనులు కాదా అవి?
లేనట్టయితే విపక్షాలు చేసే ఓటు చోరీ ఆరోపణను జనం నమ్ముతారు. supreme court గురువారం చెప్పింది కూడా ఇదే. తొలగించిన పేర్ల ఎదురుగా కారణమేంటో పేర్కొంటూ జాబితా విడుదల చేయాలని, పేరు లేదా ఓటర్ క్రమ సంఖ్య టైప్ చేయగానే వివరాలు కనబడేలా ఆ జాబితా ఉండాలని ధర్మాసనం ఆదేశించింది. నిజానికి ఓటు చోరీ ఆరోపణ రాకముందు అలాంటి సదుపాయం ఉంది. అటు తర్వాత మాయమైందంటే ఏమనుకోవాలి? ఈ వివరాలతో పార్టీలకు జాబితా అందించామన్న ఈసీ వాదనలో పసలేదు. ఓటు హక్కు కోల్పోయిన వారు కారణం తెలుసుకోవడానికి పార్టీల చుట్టూ తిరగాల. జాబితా వెల్లడైతే ఓటర్ల గోప్యత హక్కుకు విఘాతం కలుగుతుందన్న సాకు అర్ధరహితం. చనిపోయిన వారి ఆచూకీ లేని వారి హక్కులకై ఈసీకి ఎందుకంత తాపత్రయం?
ఇక్కడ చాలా క్లియర్ గా ఎవరి ఓటు హక్కు ఎవరి గోప్యత భంగం కలుగుతుందంట? చనిపోయిన వాళ్ళది, ఆచూకీ లేకుండా పోయిన వాళ్ళ గోప్యతకు భంగం కలుగుతా అన్న పేరుతోటి ఇది బయట పెట్టమని చెప్తాంది. చాలా క్లియర్ గానే రాసింది.
వాళ్ళు బతుకున్న వాళ్ళ గురించి ఆలోచించట్లేదు. సర్వల్ల ఎలాంటి పర్యవసనాలు ఉంటాయో ఆ సంస్థకు అర్థమైనట్టు లేదు. బీహార్లో 40 లోక్సభ స్థానాల్లో ఒక మీడియా సంస్థ తాజా ముసాయిదా ఆధారంగా విశ్లేషించక దిగ్బంధికరమైన అంశాలు వెల్లడయ్యాయి. 2024 లోక్సభ ఎన్నికల్లో 24 చోట్ల నెగ్గిన వారి మెజార్టీ కన్నా ఇప్పుడు తొలగించిన ఓటర్ల సంఖ్య అధికం. ఉదాహరణకు బెగుసరాయిలో విజేత మెజార్టీ 81,480, కానీ అక్కడ తొలగించిన ఓటర్లు 1,23,178 మంది.
ఈ బెగుసరాయ్ నియోజకవర్గంలో బీజేపీ ఎంపీ 81,000తో గెలిచిండు. అక్కడ తొలగించింది మాత్రం 1,23,000 ఓట్లు.
తొలగించిన ఓట్లు మాత్రం గిరిరాజ్ సింగ్ ఎంపీ అయ్యాడు. ఆ ఓట్లు తొలగించడంతో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి ఓడిపోయాడు. సోహార్ స్థానంలో తొలగించిన వారు 1,09,723 అయితే ఆ ఎన్నికల్లో విజేత మెజార్టీ కేవలం 29,143. ఏ ఎన్నికల్లోనైనా అధిక ధరలు, నిరుద్యోగం వంటి చర్చకొస్తాయి. ఈసీ నిర్వాహకంతో రాగల bihar ఎన్నికల్లో ఓటర్ల జాబితా తిరకాసే ప్రధాన అంశం కాబోతుంది. ఇది
ఇది ఇక్కడ చాలా క్లియర్ గా 24 నియోజకవర్గాల్లో అగో నెగ్గిన వారి మెజారిటీ కంటే ఇగో తీసేసిన ఓట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఏంది, బీజేపీ గెలిచింది కూడా కదా 24 సీట్ల కదా, మరి 25, 24 సీట్లతోటి బీజేపీ అధికారంలో ఉంది. మరి ఇక్కడనే 24 చోట్ల అలాంటి పరిస్థితి ఉంటే దేశమంతా పరిస్థితి ఏంది?
ఇప్పుడు
నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడ ఈసీ నిర్వాకంతో అని చెప్పేసి సాక్షి రాసింది. ఈసీతో పాటు మోడీ ప్రభుత్వ నిర్వాకం అని అనాలేడ. ఎందుకంటే మోడీ ప్రభుత్వం నియమించిన ఎలక్షన్ కమిషన్ ఇది. మోడీ ఆయనతో పాటు కేబినెట్ లో ఉన్న ఒక మంత్రి ఇద్దరు కలిసి ఒక ప్రతిపక్ష నాయకుడిని మైనారిటీ చేసి ఇగో నన్ను పెట్టుకుంటే ఆయన చేసిన నిర్వాకం ఇది. కాబట్టి బీజేపీ ఎన్నుకుండి వాళ్ళు గెలుస్తందుకు ఈసీని ఒక పావులా వాడుకుంటుంది అనే మాట కూడా ఇక్కడ రాస్తే చాలా సమంజసంగా ఉండేదేమో.
ఈసీ నిర్వాహకంతో రాగల bihar ఎన్నికల్లో ఓటర్ల జాబితా తిరకాసే ప్రధాన అంశం కాబోతుంది. ఇది ఎన్డీఏ కూటమికి మంచి పరిణామం అయితే కాదు. ఓటర్ల జాబితాలో పేరు తొలగించడం అంటే పోటీ చేయడానికి గల హక్కును నిరాకరించడం కూడా. ఇది బీహార్తో ఆగదు. ఎన్నికలు జరగనున్న కేరళ, పశ్చిమ బెంగాలు, అస్సాము, తమిళనాడులకు కూడా విస్తరిస్తుంది. ఇంత అస్తవ్యస్తంగా, ఇంత గోప్యంగా ఉండే ప్రక్రియ ద్వారా ఇంతకు ఈసీ సాధించదలుచుకున్నది ఏమిటి అని supreme court సూటిగా ఈసీని ప్రశ్నించడం జరిగింది.
చాలా క్లియర్ గా ఇప్పుడు ఓన్లీ bihar వాళ్ళకే సంబంధించింది కాదు, అది కేరళకు వస్తుంది, పశ్చిమ బెంగాల్కి వస్తుంది, అస్సాంకి వస్తుంది, తమిళనాడుకు వస్తుంది. నా దగ్గర రాలేదనుకుంటే రేపు తెలంగాణ కూడా వస్తుంది.
కాబట్టి ఇది ఓట్లకు సంబంధించి, భారతదేశ ప్రజాస్వామ్యానికి సంబంధించి, భారత రాజ్యాంగానికి సంబంధించిన అతిపెద్ద సమస్య. కాబట్టి supreme court ఏదైతే bihar అంశంలో, sir అంశంలో జోక్యం చేసుకుందో, అదే విధంగా ఓట్ చోరీ అనేది రాహుల్ గాంధీ చెప్పిండో ఆ అంశాన్ని తప్పకుండా supreme court కూడా, భారత రాజ్యాంగ కస్టోడియన్ గా ఉన్న supreme court ఆ అంశాన్ని కూడా తీసుకోవాలి. తీసుకొని తప్పకుండా దీనిపైన లోతైన విచారణ జరిపించి తప్పకుండా దోషులను కఠినంగా శిక్షించాల్సిందే.
ఇంకా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ పోటీ చేయగల హక్కును కూడా నిరాకరించడం అంటే ఇప్పుడు అసెంబ్లీ పార్లమెంటే కాదు, ఓటు హక్కు లేకుంటే రేపు లోకల్ బాడీలు, మున్సిపాలిటీలు అన్నిట్లో కూడా వీళ్ళెవ్వరు కూడా పోటీ చేయడానికి హక్కు లేదని.
లోకల్ బాడీస్
వాళ్ళందరూ లేకుంటే అర్థం ఏంటి? డబ్బులు ఉన్నోడో వాళ్ళకి నచ్చినోడో పోటీ చేస్తాడు. లోకల్ బాడీలను కూడా ఆక్రమించడానికి ఇది ఒక పెద్ద కుట్రలాగా కనిపిస్తా ఉంది.
ప్రజలారా, ఈ అంశం పైన కూడా మీ కామెంట్ రాయండి.